ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరైతే టైంని energy ని వాడుకుంటారో వారి జీవితంలో సక్సెస్ అయి తీరుతారు. చాలామంది ఒక సందేహం కూడా ఉంటుంది, energy ఎక్కడుంటుంది అని అంటే మన 7 చక్రాస్లో energy నిగూఢంగా దాగి ఉంటుంది. ఎప్పుడైతే energy లెవెల్స్ని మనం పాడు చేసుకుంటూ ఉంటామో మనం అనుకోకుండానే డీలా పడిపోతూ ఉంటాం. ప్రతిరోజు 24 గంటల్లో మన energy ని ఎప్పుడూ కూడా లెవెల్స్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అది మన చేతిలోనే ఉంది. అంటే ఎప్పుడూ కూడా ధ్యానం చేయటం, ఎక్కువగా ఎదుటివారి గురించి ఆలోచించకుండా ఉండటం, అలాగే ఎదుటివారి నెగిటివ్ గురించి ముఖ్యంగా ఆలోచించకుండా ఉండటం ఎవరైతే చేస్తారో వారికి నెగిటివ్ ఆలోచనలు రావు. ఎప్పుడైతే మీ మనసులోకి నెగిటివ్ ఆలోచనలు వచ్చినవో మీ energy లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. కావాలంటే ప్రాక్టికల్గా ఒక్కసారి ఎవరికి వారు చూసుకుంటే అర్థమవుతూ ఉంటుంది. ఎందుకనంటే మనం ఉదయం లేచిన కాడ నుంచి సాయంత్రం పడుకునే వరకు మన ఆలోచనల బట్టే మన energy లెవెల్స్ ఉంటాయి. మన energy లెవెల్స్ని బట్టి మన జీవితంలో మనకి సక్సెస్ ఉంటుంది. ఏదైనా ఒక కార్యం కోసం మనం పని తలపెట్టినప్పుడు మన energy లెవెల్స్ గనక పరిపూర్ణంగా ఉన్నట్టయితే మనం వెళ్ళే పని సక్సెస్ఫుల్గా మనం చేసుకుని వస్తాం. కానీ మనకు తెలియకుండానే వెళ్ళబోయే ముందే ఒక నెగిటివ్ ఆలోచన మనలోకి వచ్చిందనుకోండి, తెలియకుండా energy లెవెల్స్ తగ్గిపోతాయి. రేపు వెళదాంలే అని చెప్పి మనం వాయిదా వేస్తూ ఉంటాం. అనేక సార్లు మనందరి జీవితాల్లో ఇలాంటి సమస్య ఎదురవుతూనే ఉంటుంది. మరి రాత్రి మీరు అనుకున్నారు, ఎటువంటి పక్షంలోనూ ఇవాళ అనుకున్న కార్యం మనం నెరవేర్చుకోవాలి, రేపు ఉదయాన్నే బయలుదేరి నేను ఆ పనిని పూర్తి చేసుకోవాలనుకుంటారు. ఉదయం లేవగానే తెలియకుండా మీకు ఏదో ఒక విషయం గురించి ఆలోచన మొదలయ్యింది, అది నెగిటివ్ ఆలోచన అయ్యింది. వెంటనే మీ యొక్క energy లెవెల్స్ పడిపోతాయి. వెంటనే మీరు ఆ పనికి కూడా వాయిదా వేసే పరిస్థితి వస్తుంది. తెలియకుండా మీకు మైండ్ పని చేయదు. అలాగే ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే ఒక సందేహంలో మీరు పడిపోతారు. అందుకని ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండాలి. భయాన్ని, టెన్షన్ని, కోపాన్ని, ఈర్ష్యని, ద్వేషాన్ని మన నుంచి దూరం చేయాలి. అలా ఎవరైతే వాటి దగ్గరికి రాకుండా చూసుకుంటారో వారికి ఎప్పుడూ కూడా పరిపూర్ణంగా energy లెవెల్స్ ఉంటాయి. energy లెవెల్స్ ఎంత ఉంటే టైంని మీరు అంతా వేస్ట్ చేయకుండా ఉంటారు. కాలం చాలా విలువైనది. జరిగిన నిమిషం కూడా మనకి తిరిగి రాదు అనే సత్యం మనందరికీ తెలుసు.
కానీ మనలో energy లెవెల్స్ వీక్గా ఉన్నప్పుడు రోజులు రోజులు గడిచిపోయినప్పటికీ కూడా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని వాయిదాల మీద వాయిదాలు వేస్తూ ఉంటాం. ఇలా నిజంగా అందరి జీవితంలో జరుగుతూనే ఉంటుంది కదా. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి ఎవరికి వారు క్వశ్చన్ చేసుకోండి. అలా మీరు వాయిదాలు వేస్తున్నారంటే, ఎప్పుడైతే మీ ఆలోచన రేపు చేద్దామనే ఆలోచన వచ్చిందంటే చాలామంది మనకి ఎదురవుతూ ఉంటారు, నా మైండ్ పనిచేయట్లేదు. ఎందుకు మైండ్ పనిచేయట్లేదు అంటే మీకు నిన్న జరిగిందో రేపు జరిగిన విషయమో నెగిటివ్ ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. లేదు అంటే చిన్న చిన్న గొడవ ఏదో ఇంట్లో జరగటమో బయట జరగటమో ఎక్కడో మీ మైండ్ని డిస్టర్బ్ చేసింది. అక్కడ నెగిటివ్ ఆలోచన, నెగిటివ్ థాట్ మీలోకి వచ్చింది. ఎప్పుడైతే నెగిటివ్ థాట్ వచ్చిందో మీరు ముందుకు వెళ్ళలేరు, ఏ పనిని కూడా మనసు పెట్టి చేయలేరు. మనం ఆర్థికంగా ఎదగాలన్నా లేదు పేరు ప్రతిష్టలు మనం సంపాదించాలన్నా ముందు మీ energy లెవెల్సే చాలా ముఖ్యం. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. వాటిని కాపాడుకోవాలంటే మన దినచర్య ఎలా ఉండాలి? ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నది energy లెవెల్స్ని ఎలా పాడు చేసుకుంటున్నామని. మరి వాటిని కాపాడుకోవాలి అంటే ప్రతిరోజు ఉదయం మీరు ధ్యానం చేయాలి. ఒక అరగంట సేపు, కుదిరిన వారు గంట సేపు మీరు ధ్యానం చేస్తూ పాజిటివ్గా ఆలోచిస్తూ యోగా, అలాగే ఎక్సర్సైజ్, వాకింగ్ ఇలాంటివన్నీ కూడా మన దైనందిన జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. ఒక క్రమశిక్షణ ప్రకారం మనం ఒక టైంకి లేచి ఆ విధానంలో మీరు మీకు ఒక అలవాటుగా చేసుకున్నట్లయితే మీకు energy లెవెల్స్ ఎప్పుడూ కూడా మీకు పరిపూర్ణంగా ఉంటాయి. మరి energy లెవెల్స్ పడిపోవడానికి కారణం చెప్పుకున్నాం. మరి energy లెవెల్స్ ఒకవేళ పడిపోయినప్పుడు వెంటనే రీఛార్జ్ కావాలంటే, మరి ఒక ఫోన్కి ఛార్జింగ్ అయిపోతే ఫోన్ ఎలా డెడ్ అయిపోతుందో, మన energy లెవెల్స్ తగ్గిపోయినప్పుడు మన శరీరం కూడా అలాగే ఉంటుంది. ఏ పని చేయాలన్నా సహకరించదు, శరీరం సహకరించదు, మనస్సు సహకరించదు. మరి రెండు సహకరించాలి అంటే మనం పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టాలి. ఉదాహరణకి మీరు ఉదయాన్నే లేచి ధ్యానం చేశారు, ఎక్సర్సైజ్ చేశారు, యోగా చేశారు. ఇంకా మీరు అసలు ఏది కావాలనుకుంటున్నారో అది వచ్చినట్లుగా ఒక్క పావు గంట మీరు అఫర్మేషన్ చేయండి. మీకు నచ్చిన దైవంతో కానీ యూనివర్స్ని కానీ తలుసుకుని మీకు జరిగిపోయినట్లుగా భావన చేయండి. ఎప్పుడైతే మీ మనసు ఇలా ఆలోచించడం ప్రారంభించిందో మీ అంతర్చేతన మనసు నమ్మి యూనివర్స్తోనూ మీరు నమ్మిన దైవంతో కనెక్ట్ అయ్యి మనకి ఈజీగా మన కోరికలు నెరవేరుతాయి. ఎప్పుడైతే అది తీరిపోయినట్లుగా మనం భావన చేశామో మనకు తెలియకుండా మనకు ఒక ఆనందం కలుగుతుంది. ఎప్పుడైతే ఆనందం కలిగిందో మన బాడీ రీఛార్జ్ అవ్వటం మొదలు పెడుతుంది, energy లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి.
ఇలా ప్రతిరోజు మనం ఆనందంగా ఉంటే energy లెవెల్స్ ఎక్కడా కూడా తగ్గవు. మన energy బాడీలో ఎంత ఉంటే అంత పాజిటివ్గా ఉండగలుగుతాం. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీరు అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవ్వగలరు. మనం సహజంగా energy అంటే మన శరీరానికి అనుకుంటామేమో, వాస్తవానికి శరీరానికి energy కావాలంటే ఆహారం తీసుకోవాలి. అది కూడా పోషక విలువలతో ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. అదే మన మనసుకి energy కావాలి అంటే మీరు ధ్యానం చేయాలి, పాజిటివ్గా ఆలోచించాలి. మరి ఇప్పటి వరకు మీరు ప్రతిరోజు నెగిటివ్ ఆలోచనల గురించి ఆలోచిస్తున్నారా? అయితే మీ energy లెవెల్స్ డౌన్ అయిపోతూ ఉన్నాయి. ఎప్పుడైతే మీ energy లెవెల్స్ డౌన్ అయిపోయినాయో మీరు ఎంతటి తెలివి గలవారైనా, మీరు ఎంతటి గొప్పవారైనా, మీరు ఏ పనైనా చేయగలే ధైర్యం మీకున్నా కూడా ఆ క్షణాన ధైర్యాన్ని కోల్పోతారు. ఇలా ఎందుకు జరిగింది అని మీలో మీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉంటూ ఉంటారు. వాస్తవానికి మీ energy లెవెల్స్ తగ్గిపోయినవి. ఇది గమనించి ఈ క్షణం నుంచి ప్రతి సెకను కూడా పాజిటివ్గా ఉండటం, ఎదుటి వారి గురించి మాట్లాడకుండా ఉండటం, ఎదుటి వారిని ఐడెంటిటీ చేయకుండా ఉండటం, అంటే వారు చేసిన తప్పు రైటు అనేది మీకు అనవసరం. మీ గోల్స్ ఏంటి, మీరు ఏం రీచ్ అవ్వాలి, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో అది జరిగిపోయినట్లుగా ఫీల్ అవుతూ టైంని వేస్ట్ చేసుకోకుండా ప్రతి సెకను కూడా కొన్ని వేల రూపాయలతో సమానమని భావిస్తూ మీరు పూర్తి ఎనర్జీతో ఉంటూ ముందుకు వెళితే విజయం మీకు కాళ్ళ దగ్గరికి వచ్చి తీరుతుంది. మరి మీకు కావాలా అలాంటి విజయం? ఆలోచించి చూడండి, ప్రాక్టికల్గా ఆలోచించండి, ఆలోచించి ఆచరించండి. దాని యొక్క ఫలితం మీకు ఈజీగా కనపడతా ఉంది. ఎవరైతే ఎన్ని చేసినా energy లెవెల్స్ మీకు పరిపూర్ణంగా రావటం లేదు, ఎప్పుడు నిన్న రేపట్లో ఉండిపోతున్నాము, మా జీవితంలో ఏ సక్సెస్ మేము అందుకోలేకపోతున్నాము అని మీరు భావిస్తే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాలను ఒక్కసారి సందర్శించండి. మీ జీవితంలో అద్భుత ఫలితాలు వచ్చేలాగా మేం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు సిద్ధంగా ఉంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మరిన్ని వివరాలు వారు తెలియచేస్తారు. అలాగే మా ఆన్లైన్ క్లాసెస్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆన్లైన్ క్లాసుల్లో కూడా మీరు దైనందిన జీవితంలో ఎలా ఉండాలి, ప్రతినిత్యం మీ energy మీకు పరిపూర్ణంగా ఉండాలంటే మీరు ఏమి ఆచరించాలి, ఎలాంటి ఆలోచనలు మీరు ప్రతినిత్యం చేస్తూ ఉంటే మీకు పరిపూర్ణ energy వస్తుంది. మీరు టైంని ఎనర్జీని వాడుకుంటూ జీవితంలో కోటేశ్వరులు అవటానికి ఎలా అనేది మీకు క్లాసుల్లో కానీ 1-to-1 సెక్షన్లో కానీ పరిపూర్ణంగా వివరించడం జరుగుతుంది. మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఓం నమః శివాయ.
నమస్తే అండి, నేను మధురానగర్ నుంచి వచ్చానండి. నా పేరు అరుణ అండి. బాబు గురించి వచ్చానండి. నేను వీసా గురించి వచ్చానండి. 10 మెంబర్స్ ముందున్నారండి బాబు కన్నా ముందు. అందరు రిజెక్ట్ అయ్యారండి. మా బాబుకి వీసా వచ్చిందండి. సార్ 100% వస్తుందని చెప్పారండి. ఖచ్చితంగా వచ్చిందండి బాబుకి. చాలా ఆనందం వేసిందండి నాకు. మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చానండి ఆర్థిక సమస్య గురించి. అది మనీ, గవర్నమెంట్ మనీ ఆగిపోయినాయి అని వచ్చాము మా హస్బెండ్ నేను ఇద్దరము. ఖచ్చితంగా సార్ చెప్పినట్టు మాకు వచ్చినాయండి. చాలా ఆనందం వేసిందండి.